Hello everyone, welcome to my channel. ఆ అయ్యప్ప స్వామి దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం ఉండాలి. ఎందుకంటున్నా అంటే మీ ఎందుకు లేని చెప్పడం, మీరు తమ్నైల్ చూసే వచ్చారు అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను అయ్యప్ప స్వామి మాల వేయాలి కాబట్టి మనము ముందు వచ్చేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకొని ఉండాలన్నమాట. ఏ రోజైతే మనం మాల వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ ముందు రోజు కానీ కాకపోతే 2 రోజుల ముందు అనేది మనము ఈ క్లీనింగ్ పని అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి బుధవారం రోజు మాల అనేది 22 వేశారనమాట. ఆ 22 వేసే ముందు అంటే ఆ సండే నుంచి ఈ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. సండేని స్టార్ట్ చేస్తే బుధవారం దాకా ఏదో ఒకటి పని అనేది క్లీనింగ్ అనేది వస్తూనే ఉందన్నమాట. చేస్తుంటే వస్తూనే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంట్లో సామాన్ అనేది చూడండి, అటక మీద ఉండే సామాను మొత్తం ఇక్కడ వేసేసాను అనమాట. వీటి వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి. మా అమ్మ నా పెళ్ళప్పుడు ఇవి సామాన్ అనేది తీర్చింది. వీటి వల్ల ఏమన్నా ఉపయోగం ఉంది చూడండి. పెద్ద పెద్ద గంగాళాలు నేను పట్టేటట్టున్నాను. ఆ గంగాళం పెద్ద గంగాళం అనమాట. దానివల్ల ఏమి యూజ్ లేదండి. దాన్ని వేసేసి ఏవైనా వస్తువులు తీసుకుందాము అనుకుంటున్నాను. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా ఈ సామాన్ వల్ల ఉపయోగం ఏమన్నా ఉందని? కానీ ఆడవాళ్ళకి అనేది ఏదైనా ఒక వస్తువు చూడంగానే మనం అది కొనుక్కోవాలి అని అనుకుంటాము. కానీ దాని క్లీనింగ్ ప్రాసెస్ వచ్చేసరికి మనకి కష్టంగా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు ఉంటే వాడిని పైకెక్కిచ్చేసి మొత్తం క్లీన్ చేయించేసానండి. అక్కడ వచ్చేసి బూజు అంటే నేను పోయిన సంవత్సరం అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు క్లీన్ చేసిందండి. ఆ తర్వాత నుంచి నేను క్లీన్ చేయలేదన్నమాట. ఆ పండగప్పుడు కూడా క్లీన్ చేయాలి, మాల వేసినప్పుడు క్లీన్ చేసాం కదా, మళ్ళీ ఎందుకు దుమ్ము పట్టలేదు కదా అని చెప్పేసి క్లీన్ చేయలేదు. అప్పుడు క్లీన్ చేయడం ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎక్కడైనా బూజు ఉంటే వాటిని బూజు దులుపుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఈ అంటులన్నీ తోముకుంటున్నానండి. ఈ అంటులు తోమే సమయంలో ఇప్పటికే 2-3 సార్లు వర్షం పడిపోయిందనమాట. నేను ఇప్పుడు తోముతున్నానా, అక్కడ కూడా వర్షం చిన్న చినుకులు పడుతున్నాయండి. వర్షం రాను మళ్ళీ ఎండ వస్తుందన్నమాట. అలా ఉందండి. ఈ క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన కాడి నుంచి వాన అనేది పడుతూనే ఉందన్నమాట. చూడండి, ఇవి వచ్చేసి పెద్ద వస్తువులు అండి. అంటే ఈ పెద్ద వస్తువుల్ని మనము చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి వంట రూమ్లో ఉండే సామాన్ అనమాట. వీటి వల్ల పెద్ద హెడేక్ వస్తుందండి. పెద్ద వస్తువులు మనం ఒక గంటలో తోమేసుకోవచ్చు. ఈ చిన్న వస్తువుని, బుల్లి బుల్లి వస్తువులు తోమేసరికి మనకి తల ప్రాణం తోక అనేది వస్తుందన్నమాట. కానీ యూజ్ మటుకు ఉంటుందండి ఈ వస్తువుల వల్ల. ఎక్కువగా మనం యూజ్ చేసేది ఈ చిన్న వస్తువులే కాబట్టి వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడక్కడే పడేస్తున్నానండి. ముందు పెద్దవన్నీ క్లీన్ చేసేసుకొని ఇక్కడ లోపల పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి వంట రూమ్లో ఉండే సామాన్ అంతా బయట వేసేసుకున్నాను.
ఎందుకంటే వర్షం పడుతుంది కదా, వర్షం పడేసరికి పెద్దవన్నీ ఇంట్లో పెట్టేసుకున్నాను అనమాట. చిన్నవి వచ్చేసి చూడండి ఇలా 2 మంచాలకు వచ్చాయండి. పెద్దవి వచ్చేసి ఇంకో 2 మంచాలకు, మొత్తం 4 మంచాలకి ఈ సామాన్ అనేది ఉంది. వీటిని మనకి చూసేదానికి ఏం సర్దుకున్న తర్వాత బాగానే ఉంటుంది, కానీ ఇవి ఇలా తోముకునేటప్పుడే మనకి తలనొప్పిగా ఉంటుందన్నమాట. ఈ సామాను తోమేసరికి ఇటు పొద్దు అటు పొడుస్తుందని చెప్పాను అంటూ ఉంటారు కదా సామెత, అలా ఉందన్నమాట. తూర్పు పొద్దు పడమరకి తిరిగిందనమాట ఇవి అంటులన్నీ తోమేసరికి. అలా తోమేసుకున్నాక మొత్తం చిన్న చిన్న సామాన్లన్నీ ఇలా వంట రూమ్లో సర్దేసుకున్నానండి. అవసరం లేనివి మనకి అయ్యప్ప మాల వేసినప్పుడు మనం వాడిన వస్తువులు వాడకూడదు కదా, అవన్నీ ఎత్తి పైన పెట్టేసుకున్నాను అనమాట. ఒక పెద్ద గంగాళం ఉందని చెప్పాను కదా, దాంట్లో వేసేసానండి. స్టీల్ సామాన్ చిన్న చిన్న బాక్సులు అవన్నీ దాంట్లో వేసేసుకున్నాను. చూడండి మొత్తము క్లీన్ చేసి పైన పెట్టేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కర్టన్స్ అనేవి తీసేసాను. కర్టన్స్ కూడా మనము క్లీన్ చేసుకోవాలి. మొత్తం కర్టన్స్ దుప్పట్లు మొత్తం ఒక పెద్ద డమ్ముకు పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం దాంట్లో పెట్టేసి మా హస్బెండ్ దాంట్లోంచి ఉతికి వేస్తాడండి. ఇక్కడ వచ్చేసి చూడండి కర్టన్స్ అన్నీ తీసేసాను. 2 బెడ్రూమ్లు క్లీన్ చేశాను అనమాట. ఒకరోజు 2 బెడ్రూమ్లు క్లీన్ చేశాను. ఇంకొక రోజు వచ్చేసి మొత్తం హాలు కిచెన్ అనేది క్లీన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనము సండే నుంచి ఎందుకు స్టార్ట్ చేశాను అనుకుంటున్నారు కదా, ఏదో ఒక చిన్న సందేహం ఉంటుందండి. ఎందుకంటే బుధవారం అంటే 22 వేయాలి మాల అనుకున్నప్పుడు మనము ముందు రోజు నుంచి క్లీనింగ్ అనేది చేసుకుంటాం. కానీ ఇక్కడ వచ్చేసి మాకేమైందంటే ఆ సోమవారం మధ్యాహ్నం నుంచి అమావాస్య, మంగళవారం మధ్యాహ్నం వరకు అమావాస్య ఉందన్నమాట. పూజారిని అడిగితే సోమవారం మధ్యాహ్నం 2 కల్లా మాల అనేది తీసేసుకొని అయ్యప్ప స్వామి గుళ్ళో ఇచ్చేసేయండి అని చెప్పేశారు. మనము 2 లోపల మాల అనేది మన చేతిలో ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి మేము మాల అనేది తీసేసుకోవడానికి ఈ క్లీనింగ్ అనేది 2 రోజుల అంటే సండే రోజు స్టార్ట్ చేసామన్నమాట. మనము నీస్ అనేది ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నీస్ అనేది తినకూడదు. మనం కూడా శుద్ధంగా నీట్గా ఉండాలన్నమాట. ఏ తప్పు అనేది అయ్యప్ప స్వామికి అనేది అంత క్లీన్గా ఉండాలి. మనం ఎంత నిష్టగా ఉంటామో అంత మనకి బాగుంటుందండి. ఏదైనా ఒక చిన్న పొరపాటు చేసినా ఆ స్వామివారు అప్పుడే మనకి చూపిస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మాలలు అనేది చూడండి తీసుకొని వీటి మీద పేర్లు అనేది రాసుకున్నారండి. ఎందుకంటే మా ఊరిలో వచ్చేసి 30 మెంబర్స్ వరకు ఈ మాల అనేది వేస్తున్నారు. అందరూ ఒకే దగ్గర మాలలు తీసుకున్నారు. బట్టలు కానీ అయ్యప్ప స్వామి బట్టలు కానీ అందరూ ఒక దగ్గరే తీసుకొని అలా పేర్లు అనేది రాసేసుకున్నారండి. ఇలా రాసేసుకున్న తర్వాత ఇంకా ఆడవాళ్ళ ప్రాసెస్ ఉంటుంది కదా, ఆడవాళ్ళకు వచ్చేసి మనము స్వామి ఎంత నిష్టగా ఉంటాడో మనం కూడా అంతే నిష్టగా ఉంటాం కాబట్టి మనం కూడా కొత్త బట్టలే, అంటే వేసిన బట్ట అనేది కట్టుకోకూడదు, కొత్త బట్టలే తీసుకొని ఇంతకుముందు వేసుకున్నవి మనం వేసుకోకూడదు అనమాట. అందుకని చెప్పేసి మనం కొత్త బట్టలనే తీసుకోవాలి. అలా తీసేసుకొని ఇంటికి వచ్చామో మొత్తం వర్షం అండి, అసలు గాలి వాన. అలా ఇంటికి వచ్చామో లేదో లోపలికి కూడా వెళ్ళలేదు, అలా గాలి వాన మల్లుకుంది. ఇక్కడ వచ్చేసి ఆ తర్వాత రోజు బుధవారం రోజు 22 అనమాట. ఇక్కడ మేము ఊరిలో మనము ఊర్లో ఉండే స్వామిని వెనక వేసి వెళ్ళకూడదండి. అందుకని చెప్పేసి రాములు వారు అండ్ సీతాలమ్మ అండ్ పుట్ట దగ్గర టెంకాయ కొట్టేసుకుని ఆ తర్వాత వచ్చేసి పొలిమేర దేవత ఉంటుంది కదా, పోలేరమ్మ తల్లికి కూడా టెంకాయ కొట్టేసుకొని ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి గుడికి వచ్చేసామన్నమాట. అయ్యప్ప స్వామి గుడికి వచ్చేసరికి అక్కడ కూడా వర్షమేనండి, ఫుల్ వర్షం అన్నమాట. ఆ వర్షంలో తడుచుకుంటూ ఈ స్వాములందరికీ మాల అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళు వేసేసుకున్నారండి. మేము ఈ వాన వచ్చేసరికి అక్కడక్కడ ఆక్కుంటూ వచ్చామన్నమాట. బండి మీద వచ్చేసరికి లేట్ అయిపోయింది, ముందు వచ్చిన వాళ్ళు వేసేసుకున్నారండి. చూడండి మొత్తం జనాభా అనేది ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి మా మనీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ చెప్తానండి. మనము అప్పటి వరకు మామూలు బట్టలతో ఉండి ఆ స్వామివారి బట్టలు వేసుకొని మెడలో మాల పడగానే అస్సలు ఎలా అంటే మన మాట కానీ తీరు కానీ మారిపోతుందండి. అలా వచ్చేసింది అనమాట. ఆ మహాత్యం అనేది అయ్యప్ప స్వామి దయ అన్నమాట. మనం ఆ అయ్యప్ప స్వామి మహిమ అండి, అలా ఉంటుంది అయ్యప్ప స్వామితోటి. ఇక్కడ వచ్చేసి మా ఊరు దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు వచ్చేసి ఆ రాముల వారి గుడిలో కాసేపు కూర్చొని అంటే స్వామివారి మాల వేసి అక్కడికి వచ్చేసి ఇప్పుడు మా ఇంట్లోకి అయ్యప్ప స్వాములు ఇద్దరు వచ్చేసారనమాట. ఇలా వేసుకొని ఇంట్లోకి ఇద్దరు చూడండి, మణికంఠ స్వామి అండ్ కత్తి స్వామి అనమాట. రెండోసారి వేసిన వాళ్ళని కత్తి స్వామి అని అంటారంట. నాకైతే తెలీదు, మనకి ఇప్పుడు యూట్యూబ్ అనేది ఉంది కదా, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ సాయంత్రం పూట ఇలా పూజ అనేది చేసుకున్నారండి. అంటే ఫస్ట్ రోజు కొత్తగా ఉంటుందన్నమాట. మనం ఎన్నిసార్లు వేసినా కానీ ఫస్ట్ రోజు అనేది కొత్తగా ఒక 2-3 డేస్ అలా పోతే మనకి అలవాటు అయిపోతుంది అనమాట. చిన్న స్వాములకు కూడా అలవాటు అవుతుంది. అండ్ ఒక చిన్న విషయం అడుగుదాం అనుకుంటున్నాను. మనము ఇలా మాల వేసుకున్న తర్వాత ఇంట్లో పీఠం పెట్టుకోవచ్చా లేదా, అంటే అదేనండి స్వామివారి పటం పెట్టుకోవచ్చా లేదో కామెంట్ చేయండి. నాకైతే తెలియదండి, తెలిసిన వాళ్ళు ఒక చిన్న సజెషన్ ఇవ్వండి. అండ్ పోయిన సంవత్సరం అయితే నేను పెట్టుకోలేదు, ఈ సంవత్సరం మా ఊర్లో అందరూ పెట్టుకున్నారు, కానీ మా పిన్ని వచ్చేసి పెట్టుకోకూడదు అని చెప్పింది. మీలో ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి, మీరు చెప్పినట్టే చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.